నమ స్కలాని గురు శ్రీ సనందన సరస్వతీ స్వామి భగవానికీ జయ్ శ్రీమన్ పరమహన్నవరయ రనాధార్య సరస్వతీపీఠ జగనివాస అంతమనోరథ కపద్మ సదోదినానందనా జగ శ్రీ గంపీరానంద మధవనంద దర్శనీ స్వామి గరణవన సంజానా శ్రీ గురుమధనంద దర్శనీ స్వామి భగవానకి జై శ్రీ గురువధనంద దర్శనీ స్వామి గరణవన సంజానా శ్రీ గురు పుష్కానంద దర్శనీ స్వామి భగవానకి జై శ్రీ గురుకృష్ణానంద దర్శనీ స్వామి గరణవన సంజానా శ్రీ గురు మాధవనందనసనీ స్వామి మహారాజ్కి జై